Andhra రాష్ట్ర సమగ్ర వార్తావాహిని A P T V news.
ఆంధ్రప్రదేశ్లో Science City నిర్మాణానికి కసరత్తు జరుగుతోంది. రాజధాని Amaravati ని ప్రపంచ స్థాయి నగరంగా తీర్చిదిద్దాలని భావిస్తోంది ఏపీ ప్రభుత్వం. ఈ క్రమంలోనే Amaravati సెగలో మరో మణిహారాన్ని చేర్చేందుకు సిద్ధమైంది. అదే Science City. అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో అమరావతిలో Science City నిర్మించనున్నట్లు ఆంధ్రప్రదేశ్ Science City సీఈఓగా కొత్తగా నియమితులైన వెంకటేశ్వర్లు తెలిపారు. Science City ద్వారా యువ శాస్త్రవేత్తలను ఆకర్షించి అమరావతిలో అంకుర పరిశ్రమలు ఏర్పాటయ్యేలా చూస్తామన్నారు. రీసెర్చర్లు, టెక్నోక్రాట్ల కోసం ఇంక్యుబేషన్ సెంటర్ ఏర్పాటు చేయనున్నట్లు వివరించారు. Science City ద్వారా రాష్ట్రంలోని విద్యార్థులు, పరిశోధకులకు జాతీయ, అంతర్జాతీయ సంస్థల సహకారం అందేలా చూస్తామని అన్నారు. Science City ప్రాజెక్ట్ కింద కనీసం పది మ్యూజియంలను ఏర్పాటు చేసే ఆలోచనలో ఉన్నట్లు A P science city C E O Venkateswarlu తెలిపారు.
అమరావతిలో అంతర్జాతీయ ప్రమాణాలతో అధునాతన Science City నిర్మాణానికి ప్రణాళికలు రూపొందుతున్నాయి. దీంతో సరికొత్త సాంకేతిక ఆవిష్కరణలకు Amaravati కేంద్ర బిందువుగా మారనుంది. అమరావతిలో ఏర్పాటు కానున్న Science City దేశంలోనే మొదటిది కానుంది. రానున్న ఐదేళ్లలో అమరావతిలో Science City నిర్మాణం పూర్తి చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు, Amaravati సైన్స్ సిటీని ప్రపంచంలోనే ఒక ప్రత్యేకమైనదిగా రూపొందించనున్నట్లు, దీనికి రెండు వందల కోట్ల రూపాయల బడ్జెట్ను కేటాయిస్తున్నట్లు సీఎం నారా Chandrababu నాయుడు తెలియజేశారు. ఇందులో యాభై శాతాన్ని కేంద్రం గ్రాంట్ రూపంలో అందించేందుకు హామీ ఇచ్చిందని, అయితే రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా వంద శాతం నిధులు కేంద్రమే అందించేలా సహకారం కోరతామని ఆయన తెలియజేశారు. అమరావతిలో Science City నిర్మించడం అనే విషయంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే ఆలోచన చేయగా, రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల్లో గెలిచిన వైసీపీ Amaravati కలలను భగ్నం చేసిందని విమర్శించారు. దీంతో Science City ప్రాజెక్ట్ కూడా పక్కన పడిందని, ఈ ప్రాజెక్ట్ను తిరిగి శరవేగంగా పూర్తి చేస్తామని ఆయన తెలియజేశారు.